అందరికీ నమస్కారం. గ్రామ మరియు వార్డు వాలంటీర్లకు సంబంధించిన ఖాళీలు అనేవి చాలా వరకు ఉన్నాయి. అయితే ఎన్నికల ముందు మనకు చూసుకున్నట్లయితే చాలామంది కూడా రిజైన్ చేయడము, కొంతమంది సస్పెండ్ అవ్వడం కూడా జరిగింది. అంటే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన నియమావళిని ఉల్లంఘించినందుకు కొంతమందిని తీసివేయడం జరిగింది. దీని ద్వారా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు వాలంటీర్ల ఖాళీలు అనేవి డెబ్బై వేల నుంచి లక్ష ఎనిమిది వేల వరకు ఖాళీలు ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే మనకి ఇందులో చూసుకున్నట్లయితే అర్హతలు, రిజిస్ట్రేషన్కి సంబంధించింది. నెక్స్ట్ దీంతోపాటు మనకు కూటమి ప్రభుత్వం అనేది ముందుగా మనకి ఎన్నికల ముందు మాట ఇచ్చింది, నెలకు పదివేల రూపాయలు అనేది ఈ యొక్క శాలరీ అనేది ఇస్తామని గ్రామ మరియు వార్డు వాలంటీర్కి సంబంధించి.
మనకి
రాష్ట్రం మొత్తం చూసుకున్నట్లయితే చాలా ఖాళీలు అనేవి ఉన్నాయి. అయితే కొత్త ప్రభుత్వం వారికి నెలకు పదివేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. అయితే గ్రామ మరియు వార్డు వాలంటీర్ల విద్యా అర్హత అనేది ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే డిగ్రీ అనేది అర్హత అనేది ఇస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే మనకి ఇంతకు ముందు అయితే గ్రామ మరియు వార్డు వాలంటీర్లకు మనకు చూసుకున్నట్లయితే యాభై మందికి ఒక వాలంటీర్ అనేది ఉండేవారు. ఇప్పుడు మూడు వందల మందికి ఒక వాలంటీర్ అనేది ఇస్తారని తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా ఈ యొక్క నిబంధనలు అనేవి పెడతారని మనకి ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంది. గ్రామ మరియు వార్డు వాలంటీర్లలో మనకి రోజు మొత్తం ఉద్యోగం అనేది చేయాలి. ఇంతకుముందు చేసేవాళ్ళు ఎలా చేసేవాళ్ళు అంటే పార్ట్ టైమ్గా ఈ యొక్క ఉద్యోగం అనేది చేసేవారు. ఇప్పుడైతే మనకి పూర్తి స్థాయిలో ఉద్యోగం అనేది చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క ఆ యొక్క గ్రామ మరియు వార్డు సంబంధించిన సచివాలయాల పరిధిలో ఉండాల్సి ఉంటుంది రోజు మొత్తం కూడాను. నెక్స్ట్ మండల లెవెల్లో మీటింగ్ అనేది ప్రతి వారం ఒకటి కండక్ట్ చేస్తారని మనకి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. అయితే దీంతోపాటు మనకి మొన్న మంత్రి గారు ఒక సమాచారం అనేది ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర గారు అనేది తెలపడం జరిగింది. ఎన్నికల ముందుకు సంబంధించిన వాళ్ళు వైసీపీ నాయకులు మనకి వాలంటీర్లు బల బలవంతపు రాజీనామాలు చేయించడంతో వారంతా రోడ్డున పడ్డారని, అయితే ఇప్పటికే చాలామంది కూడా ఇప్పుడు ఎమ్మెల్యేని మంత్రులను అనేది కలుస్తూ ఉన్నారు. వాలంటీర్స్ అనేది మళ్ళీ మాకు విధుల్లో తీసుకోవాలని దీని మీద నిర్ణయం అనేది ప్రభుత్వం నుంచి వస్తుంది త్వరలో. అయితే మనకి ఇంతగా చూసుకున్నట్లయితే విద్యా అర్హతలకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమి ఉండాలంటే నోటిఫికేషన్ వచ్చే ముందు మీరు రెడీ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క గ్రామ మరియు వార్డు వాలంటీర్కి సంబంధించిన చాలా వరకు ఖాళీలు అనేవి ఉన్నాయి కాబట్టి అర్హతలు ఉన్నవారు ప్రతి ఒక్కరూ దీనికి పోటీ పడవచ్చు. కాకపోతే లోకల్ క్యాండిడేట్స్ ఏ పంచాయతీకి సంబంధించిన ఆ పంచాయతీ వారే పోటీ పడాలి. అక్కడ మీకు పోస్ట్ అనేది ఖాళీగా వాలంటీర్ కానీ మరియు వార్డు వార్డు అయితే వార్డు కానీ ఖాళీ ఉంటే మీరు కంపల్సరీగా పోటీ పడవచ్చు. అయితే లోకాలిటీ మాత్రమే చూస్తారు, ఏ లోకల్కి ఆ లోకల్ వాళ్ళే అప్లై చేసుకోవాలి. విద్యా సర్టిఫికేట్లు అనేది మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి, ఆధార్ పాను, నెక్స్ట్ దీంతోపాటు పాస్పోర్ట్స్ రెండు ఉండాలి, ఆధార్ కార్డు మొబైల్ నెంబర్లు అనేది లింక్ అవ్వాలి. ఎందుకంటే దీని ద్వారా సిఎఫ్ఎంఎస్ ద్వారా అమౌంట్ అనేది మీకు శాలరీ అనేది పడుతుంది. నెక్స్ట్ కులధ్రువపత్రం, రాబడి అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మరియు ఆధార్ బ్యాంక్ అకౌంట్కి లింక్ అవ్వాలి. ఎందుకంటే ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ అయితే మీకు శాలరీ అనేది డైరెక్ట్ అకౌంట్లోకి అనేది పడుతూ ఉంది. ఇవనేది కంపల్సరిగా ఉండాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చాలా ఖాళీలు ఉన్నాయి. స్థానికత మాత్రమే చూస్తారు. ఏ పంచాయతీ లేదా వార్డుకి సంబంధించిన వారు వారే అప్లై చేయాలి. వయసు అనేది పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు అనేది ఉంది. విద్యా అర్హతల్లో మార్పులు అనేవి ఉండొచ్చు. డిగ్రీ వారికి కూడా అంటున్నారు, డిగ్రీ అర్హత ఉండాలి. నెక్స్ట్ దీంతో పాటు మనకు చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్స్ ఏదైనా మీరు ఇంతకుముందు ఎక్కడైనా వర్క్ చేసినట్లయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే చాలా మంచిది. ఎటువంటి ఎన్జిఓస్లో కానీ ఎక్కడైనా మీరు వర్క్ చేసినట్లయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అనేవి పెట్టొచ్చు. ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ప్రక్రియ అనేది ఉంటుంది. మండల లెవెల్లో చూసుకున్నట్లయితే ఎంఆర్ఓ, ఎంపీడీఓ ద్వారా ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. ఈ ఇంటర్వ్యూ అనేది ఇరవై ఐదు మార్కుల వరకు ఉండొచ్చు. మరియు దీనికి చూసుకున్నట్లయితే గవర్నమెంట్ నుండి అఫీషియల్గా రిజిస్ట్రేషన్ అనేది ఆప్షన్ అనేది వస్తుంది. వచ్చిన వెంటనే మీకు మన ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రిక్రూట్మెంట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఫిమేల్ క్యాండిడేట్స్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. మహిళలకి యాభై శాతం అనేది ఉద్యోగ అవకాశాలు అనేవి ఉంటాయి. ఇది మనకి సమాచారము. అయితే ఆ గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా మనకి రిజిస్ట్రేషన్ ఆప్షన్ అనేది వెబ్సైట్లో వచ్చిన వెంటనే మీకు మన ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ రాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.